యూట్యూబ్ అభిమానులారా, ఇదివరకు వీడియోలో మనం రెండున్నర శృతిలో కొన్ని సినిమా పాటలు గురించి తెలుసుకున్నాము. ఈ వీడియోలో నాలుగు శృతిలో ఉండే కొన్ని సినిమా పాటల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కీబోర్డ్ లేదా హార్మోనియం నేర్చుకోవడానికి అనుకూలంగా ఈ అన్నమయ్య కీర్తన అనే బేసిక్ బుక్ తయారు చేయడం జరిగింది. ఇది మీకు పోస్టల్ ద్వారా కావాలనుకుంటే nine eight four nine five nine six two six zero number contact చేయాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ ఆ ఆ జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ జయ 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 ప్రియ భారత్ జనయిత్రి దివ్యదాత్రి. జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి. జయ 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 ప్రియ భారత్ జనయిత్రి దివ్యధాత్రి. దొరకునా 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 ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి సేవ. నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ. దొరకునా ఇటువంటి సేవ.
ఇవన్నీ కూడా నాలుగు శృతిలో కళ్యాణ రాగం ఉండే పాటలు అన్నమాట. ఇప్పుడు అభేరి రాగం ఉండే పాట చూద్దాం. పది మాసాలు మోసావు పిల్లలను, బ్రతుకంతా మోసావు బాధలను, ఇన్ని మోసిన నిన్ను మోసేవాళ్ళు లేక వెళుతున్నావు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము, ఈ జీవన తరంగాలలో. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనువిందు నిలువ తను వెల్ల పొంగి పోచింది. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనువిందు నిలువ తను వెల్ల పొంగి పోచింది. నెలవంక తొంగి చూసింది. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఓ ఓ ఓ ఓ ఓ చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో పలికెనులే హృదయాలే తులి వలపుల కలయికలో. చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో. ఇవన్నీ కూడా నాలుగు శృతిలో అభేరి రాగం ఉండే పాటలు అన్నమాట. రాములో రాముల నన్నాగము చేసిందిరో, రాములో రాముల నా పానము తీసిందిరోయ్.
ఇది ఈ రాములో రాములు అనే పాట నాలుగు శృతిలో ఉదయ రవిచంద్రిక రాగంలో ఉండే పాట అనమాట. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఈ పాట నటభైరవి మరియు ఖరహర ప్రియ ఆ రెండు రాగాలపై ఆధారపడి ఉందన్నమాట నాలుగు శృతిలో. తర్వాత బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ లింగాష్టకము నాలుగు శృతులు శివరంజని రాగంలో ఉంది కనుక ఈ లింగాష్టకం కూడా బాగా సాధన చేసినందువలన శివరంజని రాగం మీద మీకు కొంత అవగాహన ఏర్పడుతుంది అనమాట. తర్వాత ఓ ముత్యాల రెమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ, ఏం చూపులో ఎమ్మ, ఏ గుసుకలేనమ్మ, చిరునవ్వులో ఎమ్మ, చంద్రవంకలేనమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ. ఈ పాట నటభైరవి రాగంపై ఆధారపడి ఉందన్నమాట. తర్వాత సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా మనసు.